1758 జనవరి 24 టక్కననేసరికి బొబ్బిలిలో ప్రతి ఒక్కరికి కూడా గుర్తొచ్చేది ఈ స్తూపమే.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా అప్పుడు యుద్ధం జరిగి చనిపోయిన సైనికుల కోసం గుర్తుగా ఈ స్తూపాన్ని నిర్మించారు. అసలు bobbili చరిత్ర ఏంటి, ఆ bobbili చరిత్ర ఇంత ఇంత పెద్ద చరిత్ర ఉండడం గల కారణాలు ఏంటో ఒక్కసారి ఆ కోట వద్దకి అదేవిధంగా రాజుల వద్దకి కూడా వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చరిత్రలో ఎన్నో యుద్ధాలు జరిగిన bobbili యుద్ధానికి మాత్రం ఓ ప్రత్యేకత. 1757 జనవరి 24న జరిగిన ఆ యుద్ధం గురించి ఇప్పటికీ గుర్తు చేసుకుంటూనే ఉంటారు స్థానికులు. ఈ నెలతో bobbili యుద్ధానికి 268 సంవత్సరాలు పూర్తయ్యాయి. అయినా ఇప్పటికీ ఆ చరిత్ర కళ్ల ముందే జరిగినట్లుగా చెబుతారు చరిత్రకారులు.
దేశంలో కృష్ణదేవరాయల కాలంలో, రెడ్డి రాజుల కాలంలో యుద్ధాలు జరిగేవని మనం ఏ విధంగా చరిత్రలు మనం చెప్పుకుంటూ ఉంటామో, ఈ రాజులు కూడా రాజ్య విస్తరణ కోసం, రాజ్య రక్షణ కోసం, ఆత్మాభిమానం కోసం పూసపాటి గజపతులు కూడా యుద్ధం చేయడం జరిగింది. 1757వ సంవత్సరంలో ఆనాడు బుస్సి రావడం, బుస్సి ఇద్దరు రాజులకి, bobbili రాజులకి విజయనగర రాజులకి తగువ పెట్టడం మూలంగా యుద్ధం జరిగింది. bobbili yuddham ఈ జనవరి 23 1757వ సంవత్సరంలో జరిగింది యుద్ధం. ఆ యుద్ధంలో విజయరామరాజు జయించారు. ఆయనాడు రంగారావు గారు మరణించడం జరిగింది. జయించిన వెంటనే ఈ విజయరామరాజును తాండ్ర పాపారాయుడేమో ఆకులకట్ట అడవి దగ్గర వధించడం జరిగింది. అక్కడ నుండి ఒక చరిత్ర ప్రపంచమంతా వ్యాప్తి చెందింది. ఇది ముఖ్యంగా ఏమిటంటే ఈ రాజుల గురించి చరిత్రలో పాఠ్యాంశాలుగా పెట్టకపోవడం వలన అధిక శాతం మందికి ఈ కళింగాంధ్ర విజయనగరం యొక్క వైశిష్ట్యం తెలియలేదనమాట. ఆ రాజు తర్వాత ఆయన మరణించిన తర్వాత ఏమైందంటే విజయనగరానికి వారసుడు లేకుండా అయ్యాడనమాట. చంద్రాయమ్మ గారని పెద్ద విజయరామరాజు యొక్క భార్య ఉంది. ఆమె ఈ తాళ్లపాలెం సంబంధించినటువంటి ఒక అబ్బాయిని తీసుకొచ్చి, చిన్న పిల్లాన్ని తీసుకొచ్చి విజయరామరాజు, చిన్న విజయరామరాజు అంటే విజయరామరాజు అని పేరు వచ్చే పేరుతో పేరు పెట్టి పరిపాలన ఉంచారు. ఉంటే ఆ చిన్నప్పుడే ఆ చిన్న పిల్లాడు అవ్వడం వల్ల, ఆయన అప్పుడు పరిపాలించకపోవడం వల్ల ఆయన సవతి తమ్ముడు, సవతి అన్నయ్య సీతారామరాజు అని ఉండేవారు. ఆయన ఏం చేశారంటే ఈయనకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఆ తర్వాత ఫ్రెంచ్ వారికి అనుకూలంగా, బ్రిటిష్ వారికి అనుకూలంగా ఉండడం జరిగింది. ఈ అనుకూలంగా ఉండడం వలన విజయనగర పరిపాలన కొంచెం అస్తవ్యస్తం అయ్యింది. ఆయన వల్ల ఆనాడు చంద్రాయం కూడా ఆయన వల్లే మరణించడం, దేవుపల్లి కోట దగ్గర ఆమె కూడా మరణించడం జరిగింది. ఈ చుట్టూ ఉన్నటువంటి జమీందారులందరూ కూడా ఈనాడు మనం సాలూరు జమీందారులు అవ్వచ్చు, ఇక్కడ పాలకొండ జమీందారులు ఎవరైనా వీళ్ళందరూ కూడా ఈ విజయనగరం రాజులకి కప్పం కట్టారు. అంటే బొబ్బిలి అవతల కూడా కొన్ని ఊర్లు విజయనగరం వారికి ఉన్నాయి. ఉండడం వల్ల ఈ నీటి తగుల వల్ల bobbili yuddham రావడం అనేది జరిగిందనమాట.
ఒకవైపు వందలాది మంది సైన్యంతో బొబ్బిలి సంస్థానం, మరోవైపు వేలాది మంది సైన్యంతో విజయనగర సంస్థానం, పూసపాటి రాజులకు మద్దతుగా ఫ్రెంచ్ సైన్యం. తాండ్ర పాపారాయుడి ధీరత్వానికి నిదర్శనంగా మిగిలిపోయింది bobbili yuddham. ఒక్క రోజులోనే ముగిసిపోయిన ఆ యుద్ధానికి సంబంధించిన ఆనవాళ్లు ఇంకా సజీవంగానే ఉన్నాయి. నాటి ఆయుధాలు, కత్తులు, బళ్ళాలకు బొబ్బిలి సంస్థానం ప్రత్యేక భద్రత కల్పిస్తూ ప్రదర్శనకు ఉంచుతూ ప్రజలకు అవగాహన కల్పిస్తోంది. ఏటా బొబ్బిలి యుద్ధానికి గుర్తుగా కట్టిన స్తూపం వద్ద రాజవంశీయులు పూజలు నిర్వహిస్తారు. ఎమ్మెల్యేగా ఉన్న బేబీ నాయన ఈ ఏడాది ప్రత్యేక పూజలను నిర్వహించారు. తాండ్ర పాపారాయుడి విగ్రహం వద్ద పూలమాల వేసి అప్పటి యుద్ధంలో తనువు చాలించిన సైనికుల వీరోచిత్వాన్ని గుర్తు చేసుకుంటూ నివాళులర్పించారు. విదేశీ పాలనకు వ్యతిరేకంగా చేపట్టిన ఈ యుద్ధంలో తాండ్ర పాపారాయుడి పోరాట పటిమ ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకే కాకుండా దేశవ్యాప్తంగా నాడు ఉద్యమ స్ఫూర్తికి కారణమైంది. పాపారాయుడి వీరగాథ గురించి పాటగా, బుర్రకథగా, నాటకంగా చలనచిత్రాలు విడుదలయ్యాయి. కేవలం 250 మంది సైనికులతో వీరోచితంగా 15,000 మంది శత్రు సైనికులతో తలపడి ఒక్క రోజులో ముగిసిన bobbili yuddham ఆనవాళ్లు చూడాలన్నా, ఆ ఘనమైన చరిత్ర గురించి పూర్తిగా తెలుసుకోవాలన్నా బొబ్బిలికి రావాల్సిందే.
తాండ్ర పాపారాయుడు అతడు నిర్మోహమాటము, క్షత్రియులను సంహరించడము, రాజ్య సుస్థిర స్థానాన్ని పరిపాలించే మకుటామాయంగా ఉండేవాడు. అంటే తెలుగువాడికి మీసం కిరీటం అన్నట్టు అతను ఎప్పుడు కూడా తల వంచని వీరుడు. అలాంటి వాడు అండదండలతో మల్లమాంబ బొబ్బిలి మహారాణి గారు, విజయనగరాని కాదు వీరు కూడా అక్కా చెల్లెల్లాగా ఉండేవారు. కారణాంతర వల్ల బ్రిటిష్ వారు మాయ మాటలతో bobbili yuddham జరిగింది. ఆ యుద్ధంలో ఇరు రాజులు కూడా సమాధి అయిపోయారు. కానీ చరిత్ర నేటికి కూడా పదిలంగా ఉంది. ఇక మేము కళాకారులం. నేను బొబ్బిలి యుద్ధంలో తాండ్ర పాపారాయుడు వేషం వేశాను, చాలా సమయంలో వేశాను. బుర్ర కథ, హరికథ, జంకుల కథ, రకరకాల కథలు. అంటే పల్లె భాషల్లో జానపద కళాకారులు ఉదయం, రాత్రి, సంధ్య అంటే రాత్రి 8 గంటల మొదలుపెట్టి తెల్లవారి 2 వరకు bobbili yuddham, నాదర bobbili yuddham చెప్తే పళ్ళు పటపట కొరికి వీరత్వాన్ని కళ్ళంట అశ్రుధారలు దిగే bobbili yuddham తెలుసుకోవాలి, రానున్న తరాలకి తెలియాలని మా కళాకారులు స్వచ్ఛందంగా ప్రభుత్వ సహాయంతో కార్యక్రమాలు మేము చేస్తున్నాం. వాటికి కూడా ప్రభుత్వం వారు, పెద్దలు కూడా మాకు సహకరిస్తున్నారు. ప్రతి కళాకారుడు కూడా తెలుసుకోవాల్సిన చరిత్ర bobbili yuddham.
Bobbili సంస్థానం యొక్క ఫస్ట్ రూలరు పెదరాయుడు గారండి. వారు అప్పుడు షేర్ ఖాన్కి రంగవాకు అన్న ప్రాంతాన్ని, అక్కడ యుద్ధం జరిగితే ఆ ప్రాంతాన్ని ఆ యుద్ధం గెలవడంలో పెదరాయుడు గారు ఒక ముఖ్య పాత్ర పోషించారు. సో ఆ వీరత్వానికి, ఆ శౌరత్వానికి కానుకగా ఈ ప్రాంతాన్ని షేర్ ఖాన్ అనే అతను రాజు పెదరాయుడు గారికి ఇవ్వడం జరిగింది. పెదరాయుడు గారు ఆ షేర్ ఖాన్ ఇచ్చిన దాని కృతజ్ఞతగా ఈ ప్రాంతానికి బెబ్బులి అని పేరు నామకరణం చేయడం జరిగింది. బెబ్బులి అంటే బిగ్ మేల్ టైగర్, షేర్ ఖాన్ అంటే టైగర్. సో అది ఇవ్వడం జరిగింది. ఆ రంగవాకు అన్న ప్రాంతాన్ని ఆ యుద్ధంలో వీరత్వంగా పోరాడినటువంటి పెదరాయుడు గారికి అప్పటి నుంచి ఆ తర్వాత వారసులందరికీ కూడా రంగారావు అన్న టైటిల్ బహుకరించడం జరిగింది. స్తూపం దగ్గరికి వెళ్ళడానికి ఎంతో అవసరం అయితే తప్ప నేను అవాయిడ్ చేయడానికే చూస్తానండి. ఎందుకంటే అక్కడ ఆ స్తూపం దగ్గర నిలబడి ఆ ప్లేక్ ఏదైతే ఉందో అది చదివితే చాలా భావోద్వేగానికి గురవుతాను. ఎంత వీరోచితంగా మా పూర్వీకులు పోరాడి వాళ్ళు త్యాగ ఫలితంగా అది ఇవాళ బొబ్బిలి పేరు అన్నా, బొబ్బిలి ప్రాంతం అన్నా, ఈ కుటుంబానికి అంత పేరు అంటే అంత గొప్ప. మీరు ఆ స్తూపంలో చదివితే every Bobbili warrior fought like Leonidas అంటే మీరు 300 యోధుల సినిమా గ్రీక్ హిస్టరీ మీరు చూసుంటే, Spartan history, every Bobbili warrior fought like Leonidas అని అంత గొప్పగా గొప్పగా మీరు అంటే 1:100 1:200 రేషియోలో పోరాడినటువంటి ఆ వీరోచితం ఇది. నేను సర్వసాధారణంగా వెళ్ళడానికి నచ్చనండి, ఎంతో తప్పకపోతే వెళ్తా తప్ప. కానీ జనవరి 24వ తారీఖు ఏదైతే bobbili yuddham జరిగిన రోజు ఉందో ఆ రోజు తప్పకుండా ఎన్ని పనులు ఉన్నా ఊర్లో ఉంటే మాత్రం అక్కడికి వెళ్ళి నివాళులు అర్పించడం జరుగుతుంది. అప్పుడు కొన్ని స్థానిక పరిస్థితుల వల్ల అవనివ్వండి, వీటి వల్ల అప్పుడు కమ్యూనికేషన్ కూడా తక్కువ ఉండేది. ఇప్పుడంటే మొబైలు సపోజ్ మీకు నాకు మనస్పర్ధలు వస్తే ఎందుకు నీ మనసు బాధ పెట్టాను, నేను ఒక వాట్సాప్ మెసేజ్ మీకు పెట్టగలను. అప్పుడు అలా కాదు కదా, వేగులు, మెసెంజర్సు, లెటర్సు, ఈ ఇచ్చినోడు ఎవరైనా ఒక 2 సంస్థల మధ్యన ఒక లెటర్ పంపించి వీడిని తీసుకెళ్ళాడు, లెటర్ తీసుకెళ్ళినోడిని మేనేజ్ చేసినా ఆ లెటర్ తాలూకు కంటెంట్స్ మారిపోతాయి. ఆ సంతకం బొబ్బిలి రాజా గారితో, ఆ సంతకం విజయనగర రాజా గారితో అని వెరిఫై చేసే అథెంటిసిటీ కూడా పూర్వ రోజుల్లో ఉండేది కాదు. చాలా దురదృష్టకరమైన సంఘటన. కానీ ఆ యుద్ధం అయ్యాక విజయనగర సంస్థానం ఉంటే బొబ్బిలి సంస్థానం చాలా అవినాభావ సంబంధం, చాలా అన్యోన్యంగా ఉన్నాయి. అన్యోన్యంగా ఉండడమే కాదు, తన తన సంస్థానాల్ని తన తన ప్రజల్ని బాగు చేయడానికి ఎన్నో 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 అంటే విజయనగరం సంస్థానంతో పోల్చడానికే లేదు. అలాగే చూసుకుంటే మా పరిధిలో మేము, వారి పరిధిలో వారు ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేశారు. అది ఎప్పుడు కూడా హెల్తీ రిలేషన్షిప్ ఎప్పుడు కూడా ఉంటుంది. ఈ రోజుకు మరి ఇంక మీకు చెప్పక్కర్లేదు, రాజకీయ పరిస్థితుల వల్ల కాకపోయినా ఎప్పుడు కూడా వారన్న ఆ గౌరవం ఉంది, మేమంటే వారికి అదే ప్రేమ. ఇప్పుడు కూడా ఎవరు వచ్చి చూడాలని అనుకున్నా ఎంత దూర ప్రాంత ప్రజలైనా జస్ట్ ఇప్పుడు కూడా <clears throat> మా ప్రైవేట్ మ్యూజియం ఉందండి, గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయలేదు. bobbili yuddham నాటి ఆయుధాల దగ్గర నుంచి రాజులు అనేక బొబ్బిలి సంస్థానం యొక్క అనేక ఇంపార్టెంట్ సంఘటనలు అవన్నీ కూడా నా చిత్రమాలికలో భద్రపరిచి ఉన్నాయి. bobbili yuddham నాటి ఆయుధాలు ఉన్నాయి, bobbili yuddham తర్వాత ఆయుధాలు కూడా ఉన్నాయి. అవన్నిటినీ కూడాను ఎవరు వచ్చినా అదేవిధంగా బొబ్బిలి సంస్థానాధీశులు వాడినటువంటి అనేక పరికరాలని భద్రపరిచి ఒక మా ప్రైవేట్ మ్యూజియంలోనే దర్బార్ మహల్ బిల్డింగ్లో మీదన పెట్టడం జరిగింది. ఎవరు వచ్చినా వాళ్ళందరికీ కూడా పర్మిషన్ ఇచ్చి చూపించడం జరుగుతుంది.